గుడ్ మార్నింగ్ అండి. ఇవాళ మనం మాట్లాడుకున్నది రోజా గారు గురించి, విడుదల రజనీ గారి గురించి మాట్లాడుకుందాం. విడుదల రజనీ గారు ఆమె మంత్రిగా ఉన్నప్పుడు జగనన్న ఇల్లు స్థలాల్లో కుంభకోణం చేసి కోటి రూపాయలు, కోటి 20 లక్షల దాకా తీసుకున్నట్టు నిరూపణ అయ్యింది. అది కూడా ఎక్కడైతే తీసుకున్న వాళ్ళకి మళ్ళీ వెనక్కి 90 లక్షల దాకా వెనక్కి ఇచ్చేసారు. తర్వాత క్రషర్స్ ఉంటాయి కదా, స్టోన్ క్రషర్స్, వాటిల్లో కూడా విపరీతమైన అవినీతి చేసిందని ఇంకొకళ్ళు కంప్లైంట్ ఇచ్చారు. ఇంతకీ ఆమె ఒరిజినల్గా వ్యక్తిపరంగా బాగా మనీ ఉన్న వ్యక్తి. ఇలాంటివి ఎందుకు చేసింది అర్థం అవ్వట్లేదు. ఎందుకంటే ఆమెకి సాఫ్ట్వేర్ కంపెనీలో ఉన్న వాళ్ళ హస్బెండ్కి అమెరికాలో ఒక కంపెనీ అమ్మితే 6,000 కోట్లు వచ్చినాయి. ఇంకోటి ఏంటంటే అక్కడ ఎలక్షన్లో క్యాంపెయిన్ చేసినప్పుడు 2019లో వీధికో బుల్లెట్ ఇచ్చారు. అలా అంత మనీ ఉంది, కానీ ఇలా కోటికి 2 కోట్లకి కక్కుర్తిపడి 2 కోట్ల 20 లక్షలు అంట స్టోన్ క్రషర్స్ స్కామ్లో, అది కూడా కేసు వేసారు. అలాగా ఒక్కోటి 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 బయటపడుతుంది. కానీ రోజా గారి గురించి ఇప్పుడు దాకా పడలేదు. కానీ విడుదల రజనీ గారి గురించి ఆల్రెడీ ఎలక్షన్ అయిన వెంటనే, రిజల్ట్ వచ్చిన వెంటనే జగనన్న ఇల్లు స్థలాల విషయంలో ఆమె పేరు రావడం, తర్వాత ఆమె మనీ వెనక్కి అవ్వడం, మళ్ళీ రాజేష్ నాయుడు ఆయన ముందు టికెట్ ఇచ్చారు, తర్వాత వెనక్కి ఇస్తే తర్వాత 6 కోట్లు 4 కోట్లు ఎంతో వెనక్కి ఇచ్చారు. అది కూడా సజ్జల రామకృష్ణ గారు ద్వారా. అప్పుడు ఆయన మళ్ళీ రాజేష్ గారు కూడా టీడీపీలోకి వచ్చారు. అలా ఎన్నో అవినీతి ఆరోపణలు విడుదల రజనీ గారి మీద ఉన్నాయి. నెక్స్ట్ విడుదల రజనీ గారు సైలెంట్ అయిపోయారు. ఆ అమౌంట్లు కూడా వెనక్కి ఇచ్చేయడానికి సిద్ధంగా ఉన్నారు, వెనక్కి ఇచ్చేసారు. ఎందుకంటే ఆమె ట్రస్ట్ పెట్టి విపరీతం సేవ చేసింది. అలాగే టికెట్ ఇచ్చారు. టీడీపీలో ఉన్నప్పుడు మంచి వెయిట్తో ఉండేది. తర్వాత ఏమో జగన్ గారు చిలకలూరిపేట టికెట్ ఇచ్చినప్పుడు విపరీతమైన మనీ ఖర్చు పెట్టి నగ్గారు పత్తిపాటి పుల్లారావు గారి మీద. మరి ఎందుకు ఈ స్టోన్ క్రషర్స్, నెక్స్ట్ జగనన్న ఇల్లు కాలనీల్లో అక్కడ కొన్ని ల్యాండ్ ఓనర్స్ ఉంటారు కదా, వాళ్ళ దగ్గర నుంచి మనీ వసూలు చేసి తక్కువ ల్యాండ్ ఎక్కువ ల్యాండ్ కింద చూపించి డబ్బు విపరీతంగా ఖర్చు పెట్టించింది. అలాగే రోజా గారు క్రీడాశాఖ మంత్రిగా ఉన్నప్పుడు ఆడుదాం ఆంధ్ర అన్నది పెట్టి నాసిరకమైన కిట్లు, ప్యాడ్స్ కానీ బాల్స్ కానీ వికెట్లు కానీ ఆడుతుంటే ఇరిగిపోతున్నాయి, హై స్కూల్లో ఇచ్చారు. అలా చాలా దిక్కులు ఇచ్చారు అవి.
ఈ నాసిరకం కిట్లు మీద ఆట్యపాట్య అనే ఒక సంస్థ సిఐడి కంప్లైంట్ చేసింది. నాసిరకం కిట్లు ఇవన్నీ ఇచ్చారు, వీటిని దీని మీద 150 కోట్ల అవినీతి జరిగిందని సిఐడికి చెప్పారు. ఆ సిఐడి కూడా ఇప్పుడు తీసుకుని రోజా గారిని అరెస్ట్ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. విడుదల రజనీని కూడా 1, 2, 3 రోజుల్లో అరెస్ట్ చేస్తారు. అవినీతి చేస్తే ఇవాళ రేపు కాకపోయినా ఎల్లుండి అయినా బయటపడుద్ది ఎలాగైనా. ఇవన్నీ ఏమీ లేకుండానే చంద్రబాబు నాయుడు గారిని అప్పుడు స్కిల్ డెవలప్మెంట్లో చేశారు, నిరూపించలేకపోయారు, ఆయన బయటకు వచ్చేసారు. దీంట్లో పక్కాగా దొరికేస్తున్నారు, డైరెక్ట్ కేసులు పెట్టేస్తున్నారు వాళ్ళు. డైరెక్ట్ కేసులు పెట్టి విపరీతమైన కేసులు పెట్టి బయటికి రాకుండా చేద్దామని విడుదల రజనీ గారి మీద చాలా కేసులు ఉన్నాయి ఇప్పటికి. అలాగే ఇప్పుడు రోజా గారి మీద, అలాగే రోజా గారు ధర్మాన ప్రసాదరావు గారు అప్పుడు క్రీడా శాఖ మంత్రిగా ఉన్న రోజా గారు ధర్మాన ప్రసాద్ గారి మీద ఇప్పుడు ఆర్టీపార్టీ సంస్థ కేసు వేసింది. ఇప్పుడు సిఐడి గారు వీళ్ళిద్దరిని అరెస్ట్ చేయడానికి సిద్ధంగా ఉన్నారు.